లక్ష్మి గారు, కొన్ని రకాల మనస్తత్వం ఉన్న స్త్రీలతో పరిచయం పెంచుకుంటే మనకు కూడా మంచి బుద్ధులు వస్తాయి, మంచి అలవాట్లు వస్తాయి. కొన్ని రకాల మనస్తత్వాలు ఉన్న స్త్రీలతో పరిచయం పెంచుకుంటే కనుక అది హానికరం అని విన్నాం. అసలు మీ ఉద్దేశంలో ఎలాంటి పరిచయాలు హానికరం?
ఇరుగమ్మలతో పొరుగమ్మలతో అనొద్దు అని చెప్పి చెప్పేవాడు.
హ్మ్.
భర్తని అది తీసుకురా ఇది తీసుకురా అని వేధించవద్దు, ఉన్న దాంట్లో తృప్తి పడు, ఇవన్నీ చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఆ పాట రూపంలో కూర్చి చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఎవరికైనా అర్థం కాదేమోనని దీని యొక్క అర్థం ఇది అని చెప్పి చెప్పేవారు.
హ్మ్.
ఇవాళ డీజేలు డీజేలు దాంతో అసలు ఏమీ తెలియట్లేదు.
<chuckles> హ్మ్.
ఎటా ఎటువంటి వారితో ఉండకూడదు అని అంటేనండి, నోటితో మాట్లాడతారు కానీ నొసలతో వెక్కిరిస్తుంటారు, సౌకర్యాలు చేస్తుంటారు, నేత్రాభినయం అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అందరికీ రాదులేండి, మీకు నాకు అసలు రాదు.
<chuckles>
ఉన్నదేదో కుండ బద్దలు కొట్టేవాళ్ళం మనం, మనకి రాదు.
హ్మ్.
అట్లా కొంతమంది నిజంగా అటువంటి వాళ్ళని మనం గమనిస్తాము.
హ్మ్. హ్మ్.
కానీ చాలా పైకి ప్రేమగా నటిస్తారు, కానీ లోపల వాళ్ళకి ఏముందో మనకేం తెలుసు.
హ్మ్. తెలీదు. అవును.
ఇప్పుడు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ గురించి నేను ఏమనుకుంటున్నాను వాస్తవంగా తెలియదు.
హ్మ్.
కానీ మన ముఖం ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి.
హ్మ్.
ఖచ్చితంగా గమనించండి మీరు. ఈ మధ్య నేను స్పష్టంగా ఒక ఆవిడని చూశాను. నేను ఆవిడ ఏదైనా సరే కొంచెం ఇంకో రకంగా చెప్పాలి అనుకుంటే, మా బంధువులు ఆవిడ పెద్ద ఆవిడని చూశాను.
హ్మ్. హ్మ్.
చెప్పాలి అని అనుకుంటే ఇష్టం లేదు నాకని చెప్పడానికని ఇట్లా అంటుంది. ఈ కన్ను ఇక్కడికి ఎగరేస్తుంది ఆవిడ, అంటే ఈవిడ ఏదో చెప్పబోతుంది. నేను చాలాసార్లు గమనించాను ఆవిడ. ఈ మధ్య ఎక్కువసార్లు కల కలవటం జరిగింది, నేను గమనించానండి. అలా ముఖ ముఖ కవళికలతో తెలిసిపోతుంది. అటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అబద్ధాలు ఆడేటటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
నేను నీకే చెప్తున్నా, ఎవరికి చెప్పట్లా, ఎవరికి చెప్పకే అంటుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే శాపం ఉంది మనకి, ఆడవాళ్ళలో నువ్వు గింజ నాన్నది అనేటటువంటిది కర్ణుడి శాపం ఉంది.
ఆ! హ్మ్.
కానీ అలాగే ఎవరికి పడితే వాళ్ళకి చెప్తే, నీకు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళైతే బయటకు ఎవరు చెప్పరు కదా, ఇంట్లో వాళ్ళతో చెప్పచ్చుగా, చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇరుగమ్మతోనో పొరుగమ్మతోనో ఇంకోళ్ళతో చెప్తారు. ఈ వెళ్ళి ఆమె నాకు చెప్పింది, మళ్ళీ ఎవరికి చెప్పక ఇంకో అమ్మకి చెప్తుంది.
హ్మ్. <chuckles>
పెదవి దాటితే పృథివీ దాటుతుంది అంటారు.
కరెక్ట్ అండి అది మాత్రం.
అందుకని చెప్పి ఏదైనా సరే స్నేహితులతో చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎవరు ఆ స్నేహితులు అంటే ఖచ్చితంగా మనం గమనిస్తే వాళ్ళు మనసులో ఉన్నటువంటి మాట ఇట్లా బోళాగా మాట్లాడేటటువంటి వాళ్ళు కానీ, ఉన్నది కుండబద్దలు కొట్టేటటువంటి వాళ్ళతో ప్రమాదం ఉండదు అసలు.
హ్మ్. హ్మ్.
కానీ లోపల లోపల పెట్టుకుంటారు, అడుగు నుంచి కోతులు తవ్వుతుంటారు. అటువంటి అటువంటి వాళ్ళు ఎలా గుర్తించాలి అంటే ఇలాంటి మాటలు చెప్పటం ఒకటి, అబద్ధాలు ఆడటం ఒకటి, విపరీతమైనటువంటి షాపింగ్లు పిచ్చి ఉంటుంది కొంతమందికి.
హ్మ్. హ్మ్.
ఏంటి అప్పులు చేసేస్తారు.
హ్మ్.
మేము ఇదివరకు ఒక చోట ఉద్యోగరీత్యా ఉంటే ఆవిడ వాళ్ళ ఆయనకి తెలియకుండా పది లక్షల దాకా అప్పు చేసింది. మీరు నమ్మరు.
హ్మ్.
వారు ఆ ఊరు నుంచి వదిలేసి వచ్చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళు బట్టల కొట్ల అప్పులు, బట్టల కొట్లో అప్పులు, బంగారం కొట్లో అప్పులు, ఇంకెన్నెన్ని తీరుస్తాడు ఆయన పాపం.
హ్మ్.
ఏదో ఏదో అమ్ముకున్నాడు, ఏదో చేసుకున్నాడు, అక్కడ అప్పులు తీర్చాడు, వాళ్ళు వేరే వచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు బాగున్నారు, కానీ అప్పుడు పరిస్థితి ఏంటి? చిన్న ఉద్యోగం అంటే మనం ఎంత మంచం ఉందో అంత మంచంలో ముడుచుకునేటటువంటి వాళ్ళు. అదేంటో గమనించుకోవాలండి మనం. నాకు నా దగ్గర శక్తి లేదు, వెయ్యి రూపాయల చీర కొనుక్కుంటా, నీకు శక్తి ఉంది, మీకు మీకు పదివేల రూపాయల చీర కొనుక్కుంటారు, కానీ నేను కూడా అంతే కొనుక్కోవాలి అని అనుకోకూడదు. ఎవరిది వాళ్ళదే, పోల్చుకోకూడదు.
పోలిక పోల్చుకో
అది ఇంకోళ్ళతో మనం ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు. వాళ్ళకి ఎక్కువ వస్తుంది, నాకు తక్కువ వస్తుంది. నా ఇంట్లో ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది, వాళ్ళ ఇంట్లో సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆడి కారు ఉంది, నాకు మారుతి కారు ఉంది, ఇవన్నీ అనుకోకూడదు. ఇట్లాంటి వాటితో పోల్చుకునేటటువంటి వాళ్ళతో కూడా మనం పెట్టుకోకూడదు.
ఈర్ష్యా ద్వేషాలు
ఈర్ష్యా ద్వేషాలు ఉన్నటువంటి వాళ్ళతో పెట్టుకోకూడదు. అబద్ధాలు ఆడేటటువంటి వాళ్ళతో పెట్టుకోకూడదు. భర్తకి చెప్పకుండా పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళకు డబ్బులు దాస్తుంటారు, అటువంటి వాళ్ళ వల్ల కూడా ప్రమాదం. ఎందుకంటే మనకు లేదా అలవాటు, కానీ ఆవిడని చూసేసరికి ఈవిడ ఇట్లా దాచబట్టి కదా ఈవిడ ఇది కొనుక్కుంది, మనం కూడా ఈవిడ దగ్గర దాస్తేనో అంటే వల్ల ఏమైతుంది, ఇవాళ డబ్బులు దాచి ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక చీర కొనొచ్చు, కానీ భర్త దగ్గర ఉన్నటువంటి నమ్మకం భార్య మీద, భార్య మీద ఉన్నటువంటి నమ్మకం భర్తకి తగ్గిపోదు. నాకు తెలియకుండా ఇలా చేస్తోంది, ఇంకెన్ని దాచిందో, ఇంకేం చేస్తుందో అనేటటువంటి ఒక బీజం, అనుమానమైన బీజం ఏర్పడుతుంది. దానివల్ల ఎంత ప్రమాదం ఏర్పడుతుంది, కుటుంబాలు విడిపోయే పరిస్థితి దాకా కూడా వస్తుంది. ఏదైనా సరే మనకి గౌరవం, నమ్మకం ఈ రెండే. భర్త దగ్గర భార్యకి, భార్య దగ్గర భర్తకి ఉండేటటువంటి రెండు బండి చక్రాలలాగా ఈ నమ్మకం, గౌరవం అనేటటువంటి దాన్ని ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరికి ఏళ్ళు పెరుగుతున్న కొద్దీ కూడా పెరుగుతూ ఉండాలి గౌరవం, నమ్మకం, అంతేగాని తగ్గకూడదు. తగ్గకూడదంటే మన ప్రవర్తనలోనే ఉంటుంది. అది కేవలం ఆడవాళ్లలోనే అంటే మగవాళ్ళలో కూడా ఉండాలి. రెండు చేతులు వాయిస్తే కానీ చప్పట్లు కాదు, మగవాళ్ళలో కూడా ఉంటుంది. కానీ ఆడవాళ్ళు ముఖ్యంగా చేయవలసినటువంటిది ఇది. అంటే ఒక కుటుంబము ఇటువంటివి ఏమైతుంది చూడండి, భర్త దగ్గరే కాదు, ఇలా దాచిపెట్టడం వల్ల పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఓహో అమ్మ తెలియకుండా దాస్తుంది, నాకు ఇచ్చినా కూడా నేను ఇలా దాచచ్చు కదా అనేటటువంటి ఒక ఆలోచన జరగచ్చు. లేకపోతే నాకు ఏదైనా దొంగతనం చేసేదాకా కూడా పోవచ్చు. అంటే మనమే నేర్పిస్తున్నట్టు, మనం ఏది చేస్తామో మన పిల్లలు అది చేస్తారు, అంతే కదా. యథా రాజా తథా ప్రజ అంటారు. కాబట్టి ఇటువంటి ఆడవాళ్లతో మనం సాన్నిహిత్యంగా ఉండకూడదు, స్నేహాన్ని పెంచుకోకూడదు. ఎటువంటి వాళ్ళతో ఉండాలి మరి అంటే నిష్కర్షగా ఉండి, నిష్కల్మషంగా ఉండి. అని నీకు లోపల ఏమన్నా హార్ట్ తీసి చూసావా అంటే తీసావా అని కాదు,
తెలిసిపోతుందండి కొన్నాళ్ళు పరిచయం ఉంటే,
పరిచయంతో తెలిసిపోతుంది వాళ్ళది నిజంగా మంచి స్నేహమా, కుళ్ళు బుద్ధితో ఉంటున్నారా, వెనక నుంచి గోతులు తవ్వుతున్నారా, వారు బోళాగా మాట్లాడుతున్నారా అనేటటువంటిది మనకు తెలిసిపోతుంది. అవునా?
అవునండి.
ఆ తెలిసిపోయిన దాని ప్రకారంగా మనం దాన్ని పట్టుకోవాలి, గమనించుకోవాలి. గమనించుకుని అటువంటి వారితో స్నేహం చేయటం వల్ల మనకి మనం కూడా మనకు తెలియనివి ఏదన్నా ఉంటే కనుక అటువంటి వారి దగ్గర నేర్చుకోవాలి. నేర్చుకోవటం వల్ల మనం కూడా ఇంకా రెండు అడుగులు ముందుకు వెళ్తాము. రెండు మెట్లు ఎక్కామనుకోండి మన గౌరవం పెరుగుతుంది కదా. ఇటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు అనేటి ఈ విధంగా ఉండాలి ఆడవాళ్ళని అభిప్రాయం.
Thanks Lakshmi గారు.